Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాం అబ్బా. ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి మధ్యాహ్నం అయిందనమాట. మరి ఈ టైం అప్పుడైతే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అబ్బా. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఫస్ట్ అయితే మాత్రానికి వినోద్ అయితే ఇంకా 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 సన్నగా అవుతున్నాడు. అందుకోసమని అన్ని మొలకెత్తిన విత్తనాలు అయితే అన్నీ ఇంట్లోనే రెడీ చేస్తున్నాను. మా ఎత్త మా ఎత్తుండి తీసుకొని రాపే అన్నీ నేను అన్నీ చెరిగిస్తాను. అవన్నీ చాలా మంచిదన్నమాట. నిన్న రాత్రి వీడియో తీసేటప్పుడు అయితే వినోద్ చూస్తుంటే నాకే బాధేసింది, ఎంత సన్నగా అయ్యాడు కదా అనుకోసానని. ఇవన్నీ అనమాట మొల మొలకే అన్నీ నానబెట్టి ఒక గంటలో గంట కట్టి పెడితే మాత్రానికి మొలకలు వస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే మా ఇత్తల చేనులో పండించిన సద్దలు, యాపాకు కలిపి పెట్టిన ఉప్పు పురుగులు ఏం పడకుండా ఉండాలని ఇవైతే మాత్రం కరెక్ట్ రోజు చేసుకొని తింటున్నాను. ఇంకా ఇదైతే పెసులు అంగిట్లో కొనుక్కొచ్చి నేను అనమాట. వినోద్ పెసులు మామూలు పెసులు చేస్తేనే చాలా ఇష్టము, దీంట్లో క్యాలరీలు ఎక్కువ ఉంటాయి అంటాడు అనమాట. నాకు అట్లా వాటి గురించి తెలియదులేండి. ఇంకా ఇవి కూడా అలసందలు ఇష్టపడతాడు, అందుకోసమనే కొంచెము కొన్ని ఎక్కువే తెచ్చి పెడతాను. అలసందలు ఉంటే ఉంటాయి ఇంట్లో, ఎప్పుడంటే కాయగూరలు లేని టైంలో తొందర కావాల్సిన టైంలో ఇంట్లో ఉన్న వాటితో చేసుకుని వచ్చాను. ఇంక ఇవి ఇంట్లో తెచ్చి పెడతాను. బుడ్డలు అయితే ఇంక ఊరిమిండి నూరుకునికి ఉంటాయి కదా, అవన్నిటితో చేస్తాను అనమాట. ఇప్పుడు ఇంక మా అత్తకి అయితే తెచ్చానే, మా అత్త అయితే ఇంక అన్ని కన్నీ ఊసురు చేసేస్తుంది వీటిని.
ఇవి ఆ పక్క కలిపి ఉప్పు కలిపి పెట్టిన దానికి పురుగే పడలేదు. అవి కానీ వాటి కానీ కలిపి పెట్టలేము అది మన ఇంట్లో అట్లే తెచ్చాను.
బాగా నువ్వే మీరే కదా చెప్పింది ఫస్ట్, ఎక్కువ రోజులు మీరు ఇద్దరే ఉన్నారు కదా, అయిపోయలేవు చక్కని అనుకోసానని ఉప్పు ఇట్లా యాపకు కలిపి పెట్టండి అనుకోసాను అంటే అట్లే పెట్టింటాం అనమాట. మరి సాయంత్రం అయితే చర్చ్ ఉంటుంది, మరి అయితే మా సరికి చర్చ్ ఉంటుంది అనమాట. మరి ఇంక అందరు కలిసి చర్చికి పోతాము. ఈరోజు స్త్రీల కూడి స్త్రీలది మీటింగ్ ఉన్నది అనుకోసానని నిన్న ప్రకటించింది. నేను పొద్దునేనేమో అనుకుంటే, కానీ మా సరికంట మా
సాయంత్రం నుంచి అంటారు.
రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర ఆ బయలు అవుతుంది అనమాట. ఇడిచే తలకలే తొందర ఇంట్లో పని చేసుకొని ఇంక చర్చికి అయితే రెడీ అయిపోతాం అందరూ.
అన్ని విత్తనాలు అయితే ఇంకా చెరగడం అయితే అయిపోయింది. ఇంకొక రెండు మూడు రెండు మాటలు కడిగి నానబెడతాను రాత్రికి. మరి మా ఇద్దరికే తీసుకొని వచ్చి గంట బాగా కట్టిస్తాను అనమాట.
ఇవి నానాలన్నమాట.
అట్లా
కడిగి నీళ్ళు పోసి పెడితే
కడుగుతాను ఫస్ట్. లాస్ట్ అనమాట. ఇంక ఇప్పుడైతే నీట్గా కడిగానే ఇంకా మూత ముచ్చి పెడతాను బాగా నానని. ఇట్లా మూత ముచ్చి పెడతాను. రాత్రికి అయితే రాత్రి వరకు అయితే బాగా నానతాయి అనమాట ఇవన్నీ. నానిన తర్వాత మా అత్త దగ్గర తీసుకొని పోయి టువాలలోకి వేసి బాగా గట్టిగా గంట వేపిస్తాను. నేను కడితే మాత్రానికి ఎక్కడో తను లూజ్ అవుతుంది, తొందరగా మొలకలు రావు కదా, అందుకోసం గట్టిగా కడితే మొలకలు వస్తాయి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే నానని ఇవన్నీ. లై బావు, అరే బావు చెప్పు. ఏమో ఏమో కింద పడుతుంది తల్లి. ఐరా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీగా.
అంతా ఇంత వీడియోని చేసుకునండి.
బావు బావు మీ నాన్న నీకు నానే నేర్ నువ్వే నేర్పిస్తావంటాడు ఇంక. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు చెప్పు, హాయ్ చెప్పు. ఏ అనకూడదు. నింది నన్నే కదా, నన్నే కదా ఏ అంటావు? గా నువ్వుగా ఏం కావాలా? పాల్కోవా? అన్నో ఆగాను, అన్నో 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 అడుగు.
స్వచ్ఛమైన పాలకోవా మరియు బన్ కేవలము పది రూపాయలు మాత్రమే.
పో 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 అన్నాను. అరే పైసలు తెస్తాను ఉండు, ఉండు పైసలు తెస్తాను.
మరియు బన్ కేవలము పది రూపాయలు మాత్రమే.
పాప పాలకోవా అడుగుతుంది, కొనిస్తాను. పైస పట్టుగా, పైస పట్టు ఊకురికితే ఇస్తారా నీకు?
కేవలము పది రూపాయలు మాత్రమే. కోవా మరియు బన్. స్వచ్ఛమైన పాలకోవా పది రూపాయలు మాత్రమే.
ఐరా ఐరా ఈడగా ఈడ. దా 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 దా.
ఏనన్ను ఏనా ఏనా
స్వచ్ఛమైన పాలకోవా, స్వచ్ఛమైన పాలకోవా కేవలం పది రూపాయలు మాత్రమే.
ఉండు, తుంచిస్తా తుంచిస్తా తుంచిస్తా. అత్తవా ప్లేట్ అత్త చిన్నదే. రా ఇక్కడ పైకి ఎక్కుదురా, పైకి ఎక్కు, పై మరి కూర్చుంటేనే ఇచ్చేది. పట్టుకో. బాగుండదే కోవా పట్టు పట్టుగా అయినా పట్టు. బాగుందే. అరే అవ్వ అవ్వ అవ్వ, లేదు బొగ్గులు తిరిగిపోతున్నది, కప్పు ఉన్నది అంతవరకు అట్లా ఆగేదే.
వచ్చింది కదమ్మా. మళ్ళీ నిజంగా
బౌ కప్పు వచ్చేపో. ఏటి లేవలాడా
ఏమో కూరగాయలమ్మ, పాల ప్యాకెట్లు కూరగాయలు
తినేడు తెచ్చింటదని చూడు ఎట్లా ఎగ్గుతుందిగా.
తినేటి ఒక ఇరవై రూపాయలు అప్పుడే కొనిస్తమ్మా.
ఓమో ఆ తాత పైచి ఇచ్చిండు కదా కొనిచ్చి నీకే ఐస్ క్రీము సమోసాలు తింటివి.
ఐసు టమాటలుగా
వద్దుమా. అమ్మో
తీసుకో తిను. మీ తాతకు టీ చేయాలంటమ్మా, ఇంకా గ్యాస్ అంటిస్తురా.
వస్తా పాత. ఏయ్ ఇంకా నేను మా పాప అయితే ఇంక చర్చికి అయితే రెడీ అయినాం అనమాట. ఇంక చర్చికి అయితే పోతాము. వచ్చిన తర్వాత అయితే వినోద్ కోసం నానబెట్టిన సద్దలు సద్దలు శన శన సద్దలు బుడ్డలు విత్తనాలు, అలసందులు, పెసులు ఇవన్నీ అయితే బాగా నానేవే. ఇంకా ఇంకా బాగా నానుతాయి కదా. ఈ లోపల అయితే చర్చి వేస్తాము. మమ్మీ చర్చి వేద్దామా? నేను మా అత్త మా అందరం కలిసిపోతున్నాం అనమాట. పోదామా? పోదాం. వా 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 ఎంత బాగా నానేవి చూడండి. ఇక ఇంకా వచ్చే తలకలు కూడా బాగా నానుతాయి. నీళ్ళన్నీ బాగా పీల్చుకునేవి ఇవన్నీ ఇత్తనాలన్నీ. ఇంకా చర్చికి అయితే పోయేస్తాము. ఏమ్మా మమ్మీ ఇటు చూడు, హెబ్రి ఏం కావాలా, తింటావా? వీటిని అడుగుతుంది మా పాప. ఇప్పుడు కాదమ్మా, రేపు తిందులేగా, మొలకలు వస్తాయి, మొలకలు వచ్చినవి తింటే సూపర్ సూపర్, ఇంకా బాగా ఆరోగ్యానికి మంచిది.
చర్చి పోదాంపా. మా పాపకు బాగా నచ్చినట్లుండాయి అవి, ఇడిచి రావిది కావడం లేదు మా పాపకైతే. ఆ గిన్నె వచ్చిన తర్వాత గంట కట్టి ఇత్తనాలు అన్నీ మొలకలు ఇచ్చిన తర్వాత బాగా తిందువు నువ్వు మీ నాయన కూర్చొని, సరేనా మమ్మీ? చిన్న పాప తల్లే, చిన్న తల్లి, అట్లా ముచ్చు మా మూత ముచ్చు ముచ్చు దావది పోదాం మనం ఇంకా రామా. అమ్మో మా అమ్మ మంచిది కదనే, ఎంత సంబరం పడుతుంది ఏటి అనుకుంటుందో ఏమో మా పాప అయితే. చింతి చింతలే అబౌ బౌ అద్దా వచ్చి వచ్చి మీ నాయన ఇంక వస్తావా రావా మాతో చర్చికి? ఆ మమ్మీ వినోదాన్ని నీకోసం ఒకటి చేసాను, చేస్తున్నాను, చేసలేనులే, వీటికే తెచ్చి చూపిస్తాను.
ఏడిది ఏడిది?
ఏం లేదు, నీకోసము అవి పెసులు, అలసందులు, సద్దలు, బుడ్డలిత్తనాలు నానబెట్టి మొలకెత్తిన తింటావు కదా, అవి బాగా ఇష్టం కదా నీకు, అవి నానబెట్టానే.
ఏంటికో ఇంత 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 మంచి ఆలోచన ఈ చిట్టు బొర్రెలకి ఎట్లా వచ్చింది పాప?
ఏం లేదు వినా, నిన్న వీడియో తీసేటప్పుడు చాలా సన్నగా కనిపిస్తుంది నాకు, పడదు ఇదే
ఇట్లా పట్టుకో పాపని. నన్ను అమ్మది లైట్ వేస్తాను, లైట్ వేస్తాను.
దా మరోసారి మరసంగా వేసానే పడే పడకుండా ఉన్నది,
స్విచ్ చేసావునా? స్విచ్ చేసావునా? చూడు సరేనా?
వేసానే నాను అవి వచ్చిలే అవి ఇత్తనాలు చూడిపో నువ్వు, నీ ఆడ కిచెన్లో పెట్టాను చూడు, నన్ను వచ్చే తలక నువ్వు చూస్తావేమో అనుకుంటే.
బుడ్లా
బుడ్లు కూడా, బుడ్లు, పెసులు, అలసందులు, అవేటివి సద్దలు
ఇట్టు కాదే, మేము ఇట్లా గట్టు గట్టు పెట్టాలి కదా.
ఏ నానబెట్టానా చర్చి వేసినాక మీ అమ్మతో గట్టిగా గంటేపిస్తా.
అవునా?
శబాష్ అనమా నన్ను నన్ను
Thank you. First
ఎందుకు
జంగుల్ నాకు గురించి నీరసం అనిపిస్తాం.
అవన్నీ తింటే బాగుంటుంది కదా అని నీకు ఈరోజు మీ అమ్మతో అవన్నీ నీట్గా చెరిగిసి ఏంటుండదు, నాకు అసలు అర్థం కాకుండా ఉంది.
డాడీ బిడ్డ, డాడీ బిడ్డ, డాడీ బిడ్డ, డాడీ బిడ్డ.
డాడీ బిడ్డే, మమ్మీ బిడ్డ కాదు నువ్వు.
పూలు పెట్టుకున్నాడు డాడీ.
జో చూసా అబ్బో
చర్చి పోతారమ్మా ఆల్రెడీ? చర్చి
చూడు చప్పట్లు కొడితే చర్చి అన్నమ్మడే. బూ వేస్తాను వినోద్, తిను నువ్వు. ఇంకా మా అత్త కూడా రెడీ అయితే వచ్చింది. ఇంక పోతాము వాకిలేసి మా మామ ఉండాలండి.
ఆయన బయట కూసుకుంటాడు, కుక్కలు పోతాయి దానికి. నా
రప్పదమ్మ. అరే చప్పట్లు కొట్టు ఐరా.
ఇది ఏంటి కొత్తగా?
ఏం లేదు, ఈరోజు చర్చిలోనైతే మా అమ్మోతులు అంటించి ఇచ్చిరనమాట అందరికీ.
నీ చేతులు కాలుతావు ఇంక అట్లా పట్టుకుంటే. ఇది ఫస్ట్ టైం ఏమైంది తేవడం నువ్వు ఇట్లా యమునూరులో అయితే తెస్తుండ్రి.
అట్లే గుర్తుంది నీకు. ఇంకోటి పండ్లు తెల్ల అనమాట తీసుకుపోయే పండ్లు. కొంతమంది పండ్లు తీసుకొని వచ్చిండ్రి. ఆ పండ్లు తీసుకొని కానుకేయండి మీకు తోచినంత అంతే. ఇంకా కానుకేసి పండ్లు తీసుకొని వస్తుంది ఇంటికి, యాపిల్ పండ్లు.
Very good.
ఇవి ఇంట్లో మా అమ్మతులు వచ్చేది ఇంట్లో అంటిద్దాం.
చలో ఓ పాండి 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 ఇంట్లోకి రా.
ఓమా పండు కావాలా?
చేతుల మీద నాన్న పడింది ఇది. ఒకటి ఇరిగిపోయేది కదా మమ్మతి, ఎట్లా పట్టుకొస్తారు మరి చేతి? అరే ఫ్యాన్ ఉండదురా రే,
ఉండు ఉండు ఉండు, నేను ఫ్యాన్ ఆపుతా, నువ్వు కూడా ఆడే ఉండు.
బంద్ కరో. టాన్ టాన్ టాన్.
ఇంకా చర్చిలో చూసిన బాగుండే అవ్వు.
అవునా?
ఇట్లా యమ్నూర్లోనైతే సపోజ్ క్రిస్మస్కి ఇట్లా మా అమ్మతులు అంటిస్తారు.
లైట్లు బంద్ చేసి బంద్ చేసి మమ్మతులు వెలిగిస్తారు. నాకు గ్యాస్ ఉన్నది.
అంటే నా కోసం వచ్చినప్పుడా ఇడుండమ్మా, దిగో పండ్లు తీసుకో, నువ్వు పండ్లు పట్టురా, ఇయ్య తీసుకో.
ఏమో కింద పడేవమ్మా.
అమ్మ ఇదేమి ఉండదు.
కింద కొంచెము అది ఇచ్చేయి. Very good. Daddy బిడ్డలు ఎవరు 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 ఎవరు
అరే ఏం తెలుసా, ద్రాక్ష పండ్లు శంగన్ మంది తీసుకొచ్చారు, అరటి పండ్లు తీసుకొచ్చారు కొంతమంది.
అంటే నీకు తెలుదా మరి?
తెలుదు. ఆ ద్రాక్ష పండ్లు మే ప్లే అందరు ప్లేట్లో పెట్టారా, తీసుకొని పోయి అడవి ఈ ఈ అని అడుగుతున్నది వినా.
అంటే ఫస్ట్ టైం ఏమైతే చేయడం కదా.
అవ్వు ఉండు పండేస్తాను కడిగి.
మన ఊర్లో అప్పులు లేదు మరి.
యాపిల్ పండు మమ్మీ నీకు ఇష్టం కదా యాపిల్ పండు అంటే, ఇది తీసుకోవా.
పట్టు నీకు కూడా.
Thank you.
ఇంకా మొత్తానికి అయితే ఇప్పుడు టైం అయితే మాత్రానికి తొమ్మిదిన్నర అయిందనమాట. మధ్యాహ్నం అప్పుడు నానేసినవి ఇంకా ఇత్తనాలు అన్నిటినీ ఇప్పుడైతే మా అత్త అయితే గంట కట్టి పెడుతుంది అనమాట. మొలకెత్తినవి తింటే చాలా మంచిది కదా. ఇంకా బాగా అయితే నానేవే, ఒక్కటి కూడా నానలేవు అన్నికైతే లేదు చూడండి, బాగా మెత్తగా నానేవే. ఉత్త ఇప్పుడు కూడా తింటే కూడా చాలా రుచి ఉండదు అత్త, మొలక రాకుండా బాగుంటుంది కదా.
బాగానేవులే రుచి ఉంటావులే, మొలకొస్తే బాగా అనమాట.
ఈ అమ్మగా మా పాప చూడండి అప్పుడే తింటున్నది కదా. బాగున్నాయా?
దీంట్లో పట్టుకోద్దు.
పోరమా కాదు ఇవి నా నా
ఈ బట్టలోన బాగా గంట కట్టి పెడితే మొలకలు వస్తావు కదా, ఆ మొలకలు వస్తే తింటే మంచిదనమాట ఆరోగ్యంకి.
మా పాప చూడండి ఇక్కడ జ వెనక్కి జరుగుమా నువ్వు.
ఇది జరుగు ఐరమ్మ, ఐరమ్మే బోను చేసింది.
ఏ ఇట్లుండుమా. ఇది ఇదైతామో అవ్వ గంట కడుతుంది, మొలకలు వచ్చి నాకు తిందరు నువ్వు నాన్న అవ్వ అందరు కలిసి. మా అమ్మ మంచిగా చెప్పిన మాట వింటావు కదా ఇరా నువ్వు. లోపల ఇస్తుందాగు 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 వస్తుందండు మామ వస్తుందండు.
బో ఇప్పుడు పట్టు ఎక్కు.
పట రా కూర్చుందిరా, ఇక్కడ కూర్చో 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 కూర్చో. పట్టు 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 ఐరకేమో బుడ్డలు తింటది, నీకు ఇష్టం కదా ఇవి తిను.
దీటి మోటు బట్ట అయితే బాగా నీళ్ళు పట్టుకుంటుంది అనమాట.
అన్నీ సరి సమానం వేసాము, ఒకటి ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు. ఇత్తనాలు అయితే పెసులు అలసందులు అన్ని రకాలు తక్కువ ఏం చేసినాము, అన్ని సరి సమానం వేసాము అన్నీ.
అన్ని రకాలు ఎక్కువే ఉండాలి,
ఎంత బాగా కనిపిస్తుంది మొలకలు వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా
<laughs> బాగుంటుంది మరి.
మొలకలు వస్తే బట్టల నుండి బయటకు వస్తాయి కదా తా.
వస్తాయి
ఇప్పుడు ఇప్పుడు మనం గంట కడతాం కదా, ఎప్పుడు వస్తాయి మరి మొలకలు?
రేపు సాయంత్రం తలకల వస్తాయి.
రేపు మా సరికల్లా మరి మొలకలు వస్తాయి. అయినా మరి రేపు మా సరికి కదా.
కొద్దిగా బాగా నీళ్ళు ఎదిరించుకుంటే మనకు కొంచెం
అంటే ఈ బట్ట తడి ఆరిపోయే కొద్దీ నీళ్ళు పోసుకుంటున్నారా, నీళ్ళు ఇట్లా ఎదిరించుకుంటున్నారా?
కొంచెం ఎదిరిస్తే బాగుంటుంది అన్నమాట.
కొరకో కొరకో ఉండమ్మా ఉండు ఉండు. అవ్వ గంట వస్తుంది, గంట వేసినాక మనం పొద్దునే మరి రేపు తిందాము. నువ్వు వద్దన్నా కూడా నేను నోట్లోకి పెడతాను.
మొలకలు వచ్చినాక తిందులేరమ్మా.
నువ్వు వద్దన్నా కూడా నీకు తినిపిస్తాను రేపు.
అటు చూడు అవ్వగా, అటు చూడుగా
సద్ది అప్పుడు బకెట్లే ఏమిలే, ఇట్లా సద్ది బట్టలా కట్టుకొని పోతుంటుంది. అందరూ ఒక దాంట్లో వేసేది, ఇట్లా అందరు వేసుకునేది కలుపుకునేది తినేది.
కలుపు
అప్పుడు ఎంత రుచి ఉంటుండే. కొర్ర బియ్యము వరి బియ్యము వేసి, కాకపోతే ఉత్త కొర్ర బువ్వ చింతకూర పిండి ఎంత బాగా ఇంత ఎత్తుపడుతుండే.
అన్ ఇప్పుడు అస్సలు తినలేరు కదా కొర్ర బియ్యము.
మేము పని పోయిన వాళ్ళల్లా కలుపుకుంటాం. బట్ట మొత్తం ఎదురించుకొని తింటుంటే ఎంత రుచి ఉంటుంది.
అంటే భూ ఏం ఆగడం కాకుండా.
అట్లా తినిబిద్ది అవుతుండే. మరి మిరపడి దంచుని పోతే ఇట్లా ఎవరన్నా ఒకరు గిన్నెలు కట్టుకొస్తే దాంట్లోన వాళ్ళు ముసలోళ్ళు మిరపండు దాంట్లోనే రుద్దుతుండే.
ఏ ఊకండి మా, ఊకండి ఊకో. ఇడు ఇడు ఉన్నాయి చూడుగా, ఇడు ఉన్నది తినుగా. మా పాప నిద్రకు వచ్చింది అందుకనే ఏడుస్తుంది ఊకే.
బాగా బిర్రగా కడితే కావచ్చి జల్ది వస్తామన్నమాట మొలకలు. కొంచెం ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి. ఇట్లా కట్టాము కదా ఇప్పుడు, ఇట్లా ముచ్చితే వేడి వస్తుంది అనమాట బాగా.
ఇప్పుడు ఇట్లా తప్పుడే కదా, ఈడే కదా నీళ్ళు ఎదిరేయాల్సింది.
కొంచెంగా ఇవే నీళ్ళు అనుకో, ఇట్లా ఇట్లా ఇరిదిచ్చేది ఇట్ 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 అని దీంట్లోనే పెట్టు.
సరే సరే, ఈ అమ్మ ఉండి అత్త పట్టుకోలే. ఆ అమ్మ కొద్దిసేపు డిస్టర్బ్ చేయదండి అమ్మని. ఇంకా
ఇచ్చాము.
ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి ఇంకా వినోద్ కోసం అయితే మొలకెత్తిన ఇత్తనాలన్నింటినీ రెడీ చేస్తున్నాము. మొత్తానికైతే రెడీ అయినట్లే, ఇప్పుడు మొలకెత్తేది ఒక్కటే లేట్ అనమాట.
రెడీ అయినట్టే ఇంకా మలకోట రావాలా రేపు ఎంతలకల్లా కుమ్మేస్తారు ఇంకా.
తింటామన్నమాట. ఇంకా వినోద్ కూడా బాగా నచ్చుతుంది. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. మా పాప చూడగా అమ్మో కావతా దాంట్లో ఏం లేవు ఇత్తనాలు, ఇత్తనాలు ఏం లేవు ఇక.
బాయ్. ఇంట్లో లేవమ్మా, లేవు, రేపు తిందాము.
పెట్టత్తా ఇంకా గిన్నెలనా
ఈ గిన్నెలోనే పెట్టి ఇంకొంచెం నువ్వు అనుకుంటప్పుడు ఇట్లా పోసి
నీళ్ళు ఎదిరించి.
ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా వడిగీల ఇట్లా పెట్టి లేవమ్మా, పొద్దునే తిందాము.
సరే సరే. ఈ ఇంకా పొద్దున్న తిందిలేమా, పొద్దున్న తిందువో మా అమ్మ మంచిది చెప్పిన మాట వింటది. నాయనకి ఇత్తంప వద్దు.
వద్దు వద్దు,
ఐరక్కకు కూడా బాగా నచ్చావు అబ్బాయి ఇత్తనాలు.
అవి తీయ ఉంటాయి కదా అందుకోసమే.